పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ తపస్కాలం మొదటి ఆదివారం సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనము నుండి పదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి పదమూడవ వచనం వరకు. లూకా సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి పదమూడో వచనం వరకు. ఈనాటి సువార్తను భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు పవిత్ర ఆత్మతో పరిపూర్ణుడై యోర్దాన్ నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశమునకు కొనిపోబడెను. అచ్చట సైతానుచే శోధింపబడుచు నలువది దినములు నిరాహారి అయి ఉన్న పిదప ఆయన ఆకలిగొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్య కుమారుడు కేవలం రొట్టె వల్లనే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతటా సైతాను ఆయనను పైకి తీసుకుని పోయి రెప్పపాటు కాలంలో ప్రపంచంలోని రాజ్యములు అన్నిటినీ చూపి, ఈ రాజ్యంలో సర్వాధికారమును వాని వైభవములనెల్లా నీకు ఇచ్చేదను. అట్టి అధికారము నాకు కలదు, నేను కోరిన వానికి వానిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇది అంతయు నీ సొత్తు అగును అనెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది ఉన్నది అని పలికెను. పిమ్మట సైతాను యేసును యెరూషలేమునకు తీసుకుని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లనెను, నీవు దేవుని కుమారుడు అయినచో ఇటు నుండి క్రిందకి దూకుము. ఏలైనా ఇట్లు వ్రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు నీవు రాళ్లపై పడి గాయపడకుండునట్లు నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అనెను. ఇట్లు ఆ సాతాను అనేక విధముల శోధించిన పిదప తగిన సమయమునకై ఆయనను విడిచిపోయెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రార్థనతో శోధనలను, సైతాన్ను జయించు. నేడు మనము తపస్కాల మొదటి ఆదివారంలో ప్రవేశిస్తూ ఉన్నాం. నేటి పరిశుద్ధ పఠనాలు ఒక క్రైస్తవుడిగా ఉన్నప్పుడు ఎదుర్కొనే శోధనలో తాను ఏ విధంగా దేవుని సువార్తను విశ్వసించి దైవ రాజ్యంలో చేరగలుగుతాడో ధ్యానించమని మనలను ఆహ్వానిస్తూ ఉన్నాయి. శోధనలు సహజం. తొలి దంపతులైన ఆదాము ఏవమ్మలు కూడా మూడు రకాల శోధనలకు దాసోహమైనారు. అవి ఏమనగా కోరిక, అహంకారం, దురాశ. దీనివలన వారు పాపానికి, శాపానికి గురైనారు. బాప్తిస్మ యోహాను గారి చేత యోర్దాన్ నదిలో బాప్తిస్మం పొందిన తర్వాత యేసు నీటి నుండి వెలుపలికి వచ్చిన వెంటనే పరమండలము తెరవబడుట, పవిత్ర ఆత్మ పావురము రూపమున తనపై దిగి వచ్చెను. ముగ్గురు సువార్థికులు మూడు రకాల శోధనల గురించి ప్రస్తావిస్తారు. అవే: ఒకటి ఆహార శోధన, మానసిక శోధన, అధికార శోధన. జ్ఞానస్నానం అను దివ్య సంస్కారం ద్వారా క్రైస్తవులుగా మరియు దేవుని ధరించి ఉన్న సమ మనమందరం ఎన్నోసార్లు శోధనలకు, వేదనలకు, బాధలకు గురి అవుతామని స్వయాన క్రీస్తు ప్రభుని జీవితం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. కానీ క్రైస్తవులైన మనం ఈ శోధనలకు, వేదనలకు లొంగి లొంగి పడ పడకూడదని దేవుడు మనలో ఉన్నాడని మర్చిపోతూ ఉన్నాం. పునీత అస్సిసి ఫ్రాన్సిస్ వారి శోధన. ధనిక కుటుంబంలో జన్మించి తన పదహారవ సంవత్సరం వయసులో తను గొప్ప రాజు కావాలని ఆశిస్తుండగా పెరూజియా అనే ప్రాంతంపై యుద్ధానికి వెళ్ళినప్పుడు దైవ దర్శనం, దేవుని స్వరం విన్నాడు. ఫ్రాన్సిస్, ఫ్రాన్సిస్, నీవు ఎవరిని సేవ చేయాలనుకుంటున్నావు, మాస్టర్ లేదా సేవ సేవకుడా అని ఫ్రాన్సిస్ వారు మాస్టర్ అంటాడు. వెంటనే ఫ్రాన్సిస్ వారు తిరిగి ఒక ప్రశ్న అడుగుతాడు. ప్రభు, నేను ఏమి చేయాలని నీవు కోరుకుంటున్నావు? అప్పుడు ఆ స్వరం, వెళ్ళి పడిపోతున్న నా దేవాలయాన్ని పునర్నిర్మించు. ఎంతోమంది పునీతులు, గొప్పవాళ్ళు ఎన్నో శోధనలు ఎదుర్కొని గొప్ప పునీతులుగా, గొప్పవాళ్ళుగా పరిగణించబడ్డారు.
ప్రియ సోదరి సోదర, శోధనలో చిక్కుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? సైతానుతో పోరాటంలో మన పరిస్థితి ఏంటి? ప్రభువు వలె సాతానును దాని లోకాశలను తిప్పికొడుతున్నామా? లేక మన శారీరక ఆకలి కోసం, అధికార పదవుల కోసం పలు పాపాలు ఆలోచనలు చేసి సాతాను కలిగించే లోకాశలకు లొంగిపోతున్నామా? ఆలోచించి ఆత్మ పరిశీలన చేసుకుందాం. నలభై రోజులు ఎడారిలో ఉపవాస ప్రార్థనలు శక్తితో సాతాన్ను తరిమి కొట్టిన ప్రభు వలె మనం కూడా శోధనలను జయించుటకు ప్రార్థనతో మెలకువగా ఉందాం. ప్రభు ఆదర్శాన్ని తీసుకుందాం. లోకాశల వలయం నుండి బయటపడదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాలను ధన్యం చేయుదురుగాక. మనం ఎప్పుడు ప్రభువుతో అంటిపెట్టుకొని ఉంటామో ఈ యొక్క శోధనలను మనం జయించగలం. ఆహార శోధన. మరి ఈ ఆహారం ఏ ఏమిటి అనగా, ఈ యొక్క శోధన మనం అనేక మార్లు ఉపవాసం చేద్దాము అనుకుంటానే ఉంటాం. కానీ ఏదో విధంగా ఒక కాఫీ తాగితే ఏమవుతుంది, ఒక అరటిపండు తింటే ఏమవుతుంది, లేకపోతే గంజన్నం తింటే ఏమవుతుంది, ఒక పూట ఉపవాసం చేస్తే ఏమవుతుంది అనేటువంటి ప్రశ్నల వలయంలో మనం ఉండిపోతూ ఉంటాం. చాలా వరకు చాలామంది కూడా ఇటువంటి ఉపవాసాన్ని చేస్తూ ఉంటారు. మరి దేవుడు మెచ్చినటువంటి ఉపవాసం ఏమిటనగా నలభై రోజులు కఠోరమైనటువంటి ఉపవాసాన్ని ప్రభువు స్వీకరించి ఉన్నాడు. మానసిక శోధన. మరి మనకంటే కూడా ఇతరులకు మనం ఎక్కువ విలువ ఇచ్చినప్పుడు మానసిక శోధనను మనం బల బలపడుతూ ఉంటుంది. మరి ఈ మానసిక శోధన ఎందువల్ల వస్తూ ఉంది అంటే, మనం చేయలేని విషయాలు, జరగని విషయాలు, మన మనల్ని ఇతరులు పెట్టేటువంటి వేధింపులు, మరి కుటుంబ సమస్యల వల్ల ఈ యొక్క మానసిక శోధన వస్తూ ఉంటుంది. ఈ మానసిక శోధన వచ్చినప్పుడు మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాం. దేవుడు మనకు తోడున్నాడు అనేటువంటి విషయాన్ని మరచిపోతూ ఉంటాం. ప్రియ స్నేహితులారా, మరి దేవుడు భయపడవలదు, భయపడవలదు, నేను నీకు తోడు ఉన్నాను, నేను రక్షించే దేవుడను అని అభయహస్తం ఇస్తూ ఉండగా మనం ఒంటరితనం అనే శోధనతో, ఎవరు లేరు అనే శోధనతో, ఉన్నా కానీ పట్టించుకోరు అనేటువంటి మాటలతో శోధనలకు ప్రలోభపడుతూ ఉంటాం.
అటువంటి ట సమయంలో ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ఈ శోధనలు ఎదిరించిన తర్వాతే మనల్ని ధైర్యముగా ఉండమని ప్రభు మనకు ఆదేశిస్తూ ఉన్నాడు. మరి మూడవ శోధన ఏమిటి అనగా దురాశ, మరి అహంకారం. ఇలాంటి ఈ యొక్క దురాశకు మనం అధికార శోధన కూడా అని చెప్పుకోవచ్చు. మనం అధికారం కోసం లేనిపోనివి సృష్టించి ఇతరుల యొక్క పేరును నాశనం చేస్తూ ఉంటాం, ఇతరుల యొక్క కుటుంబాలను నాశనం చేస్తూ ఉంటాం, ఇతరుల నాశనాన్ని కోరుకుంటూ ఉంటాం. దయగల దేవుడు ఈనాడు నిన్ను నన్ను హెచ్చరించేటువంటి విషయం ఏమిటి అంటే, దురాశకు లొంగిపోకూడదు, అధికారానికి లొంగిపోకూడదు. మరి ప్రభు ఏనాడు కూడా సైతానికి ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే పరలోక భూలోకాలు ఆయన చే సృజింపబడ్డాయి, ప్రభువు కోసం సృజింపబడ్డాయి. తండ్రి సమస్తము నాది అని ప్రభు మన యొక్క సువార్త పట్టణాల్లో నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. మరి సాతాను ఇది నా రాజ్యం అంటుంది, అది ఎన్నటికీ కాదని, అది నా తండ్రి రాజ్యం, అది నా సర్వస్వం అని ప్రభు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు, ఉత్సాహపరుస్తూ ఉన్నారు. నా తండ్రి రాజ్యం నాది, నన్ను ప్రేమించు వారికి ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించే శక్తిని, బలాన్ని మీకు ఇస్తాను అని మనలందరినీ కూడా ఆ పరలోక రాజ్య వారసులుగా అవటానికి మనల్ని మన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఆ దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుదాం. ఆయన మరణించింది నీ కోసం, నా కోసం, మనందరి కోసం అని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఈ లోకానికి వచ్చింది ఈ లోకంలో ఉండిపోవటానికి కాదు, మనలందరినీ కూడా తండ్రి సమక్షంలో, తండ్రి వక్షస్థలంలో చేర్చటానికి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ స్నేహితులారా, ఈ తపస్కాలం ఒక వరాల కాలముగా, వరాల పెన్నిదిగా దేవుని సన్నిధిలో జీవించుదాం. దయగల దేవుడు మన యొక్క ఉపవాస ప్రార్థనలను దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక.